పైగా నీకొక్కటి చెప్పనా, సుతసుతుండు వీడనక సూనుల తమ్ముల కంటే నాకు సంప్రీతియునర్చి తేజమును పెంపును నాటికి నాటి గగ్గలంబై తనరార నన్ను తన అంతటి మానిసి చేసియుండా నేను ఏతగ ఊది ఆ కురుకులేశ్వరుంబాయుదు ముట్టవచ్చినన్. బాగా ఆలోచించు కృష్ణ, నేను ఎక్కడ పుట్టాను, నువ్వెవరి తాలూకా వాణ్ణి, నువ్వెవరి తాలూకా వాడివి అని నన్ను కృపాచార్యుడు అడిగినప్పుడు నేను ఎలా చెప్పాలో తెలియక తలవంచుకు నిలబడితే, వాడు దొర, వాడు రాజు, వాడికి ఏమిటి లోటు అని అంగరాజ్య పట్టాభిషేకం చేశాడు. తన కొడుకులతో సమానంగా, అంతకన్నా ఎక్కువగా, తన తమ్ముళ్లతో సమానంగా కాదు, అంతకన్నా ఎక్కువగా నన్ను దగ్గర పెట్టుకున్నాడు, నన్ను నమ్మాడు, నేను తనకి ఉపకారం చేస్తాననే విశ్వసించాడు. చెడ్డవాడో మంచివాడో వదిలే, అది నా బలహీనత, అది నా నలుగుడు. ఇవాళ నేను ఉన్న ఈ స్థానం, నేనున్న గౌరవం కేవలముగా నా నుంచి ప్రతిఫలాన్ని ఆశించే చేశాడనడానికి ఆధారం లేదు. నా మీద అంత నమ్మకం పెట్టుకున్న స్నేహం. అందుకే తన తమ్ముళ్ల కన్నా కొడుకుల కన్నా నన్ను నమ్మాడు, పెంచి పెద్ద చేశాడు. ఇంచుమించు తనతో సమాన స్థానం ఇచ్చాడు, తనతో సమానంగా కూర్చోపెట్టుకుంటాడు, అన్నిటికీ నన్ను సలహా అడుగుతాడు, నేను చెప్పిందే ఔదల దాలుస్తాడు. అటువంటి దుర్యోధనుణ్ణి యుద్ధం వచ్చే ముందు ఇక రేపో ఎల్లుండో యుద్ధం అనగా వదిలిపెట్టేసి పాండవుల పక్కకు వచ్చిన ఏడి కర్ణుడు అని దుర్యోధనుడు అడిగితే పాండవుల పక్షంలో చేరిపోయాడు అని చెబితే అసలు ఆలోచించగలనా? ఇంత పెంచినవాడు ఆయన, ఆయనే ఆ రోజున అక్కరకి వచ్చి ఉండకపోతే నా జీవితం ఏమయ్యేది? అప్పుడు ఎవరైనా వచ్చారా? నువ్వు కుంతి కొడుకు అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరుగా. ఎవ్వరూ చెప్పకపోయినా నేనున్నానని తీసుకెళ్లి పట్టాభిషేకం చేసి అంగరాజ్యం ఇచ్చాడుగా. ఎవరి వలన ఇన్నాళ్ల నుంచి సుఖంగా ఉన్నానో వాణ్ణి వదలనా? భవిష్యత్తులో ఏవో పొందడానికి వాళ్ళ దగ్గరికి రానా? ఇంకా ఎలా కుదురుతుంది? చేయి దాటిపోలా? ఇంకిప్పుడు కుదురుతుందా? ఈ మాట చెప్పవలసిన సమయంలో ఎవరైనా చెప్పారా కృష్ణ? చెప్పలేదుగా. ఇప్పుడు నువ్వు చెప్పి రా అంటే రావడం నాకు సాధ్యం అవుతుందా కృష్ణ? ఎంత ఆలోచించాడండి. బతుకంతా నలుగుడే, బతుకంతా నలుగుడే. నిజంగా నలుగుడు ఆయన కాబట్టి తట్టుకున్నాడు మహానుభావుడు. కాబట్టి రాలేను, అంతేకాదు, నన్ను అయ్యర్జునునకు ఎదురని పెద్దయు నమ్మియుండు అకట దుర్యోధనుడు. ఆ నమ్మిగా వమ్ముగజనునే పాండవుల కలయు జననా కనగా. నేనున్నానని యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు దుర్యోధనుడు. మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నా నమ్మకం లేదు, కర్ణుడు ఉన్నాడన్న నమ్మకంతో బయలుదేరుతున్నాడు. కర్ణుడు ఉన్నాడన్న నమ్మకంతో యుద్ధానికి ఇక రథమెక్కే ముందు కర్ణుడు అవతల వైపు వెళ్ళిపోయాడనేటటువంటి మాట దుర్యోధనుడికి అందేటట్టు చేస్తే శాశ్వతమైన అపకీర్తిని మూట కట్టుకోనా, నమ్మక ద్రోహి కర్ణుడు అన్న మాట వస్తుంది. వద్దు. ఆ ప్రేమతో ఆ స్నేహంతో బతికినా చచ్చినా అలాగే చచ్చినవాడు కర్ణుడు అన్న పేరే రాని తప్ప ఇప్పుడు నేను వెనక్కి తిరగలేను. ఎంత నిలబడిపోయాడు స్వామి భక్తికి. మంచో చెడో దుర్యోధనుడు ఎటువంటి వాడో వదిలేయండి, తాను చేసిన స్నేహానికి పట్టాభిషేకం చేశాడు. తాను ఎవరి వైపు ఉండాలనుకున్నాడో వాళ్ళకి నేను ద్రోహం చెయ్యలేను అని చెప్పేశాడు. చెప్పి ఏను అర్జునుండు నెక్కటెక్కటి తలపడకయున్న నగరే పుడమిజనము, అందునాదు వచ్చుటతనికి అపకీర్తి అనినా నాకు వేరే అడుగనేలా. అసలు నేను ఒకటి చెప్పనా, ఎవరి నడుగు కృష్ణ ఏం చెప్తారు? ఖచ్చితంగా కురుక్షేత్ర యుద్ధంలో ప్రధానమైన యుద్ధము కర్ణార్జునుల మధ్యనే అని చెప్తారు. దుర్యోధనుడు అడుగు, కర్ణుడి మీద ఎందుకంత నమ్మకం? అర్జునుణ్ణి కర్ణుడు చంపేస్తాడు, నేను గెలుస్తానంటాడు. ఎవరిని కదిపి చూడు, అర్జునుడికి సరి అయిన జోడి కర్ణుడే. కర్ణుడి మీద నమ్మకంతోటే యువతల బలాలన్నీ కదులుతున్నాయని చెప్తారు. ఇప్పుడు నేను అర్జునుడి పక్కకు వచ్చేసి మన ఇద్దరం అన్నదమ్ములన్రా అని కలిసిపోయి వీళ్ళ మీద యుద్ధం చేస్తే జనమంతా నవ్వరా నన్ను చూసి? గెలవచ్చుగాక వేరు విషయం, అసలు దుర్యోధనుడు యుద్ధం చెయ్యకపోవచ్చు కాక వేరు విషయం, నాకు పట్టాభిషేకం జరగచ్చు కాక వేరు విషయం, కానీ జనులందరూ నవ్వుతారు, వాడికి పట్టాభిషేకమా? అసలు రెచ్చగొట్టి ఇన్నాళ్ళు ఆఖరి నిమిషంలో కొంప ముంచి విడిపోయాడా కుంతి కొడుకని అని నవ్వుతుంటే నేను పట్టాభిషేకం చేసుకోనా? ఎందుకు కృష్ణ నాకు ఆ పట్టాభిషేకం? అంతకన్నా మరణం గొప్పది, వద్దులే. కాబట్టి వారి వద్దకు నేను రావడం పొసగదు. హితముపదేశించితి నీవతి నిర్మల బుద్ధి వగుట, అయినను ఇది నా మతి సొరదు, రహస్యము రక్షితముగా పాటింపుమయ్య చిత్తములోనన్.
ఆయన కీర్తిని కోరుకునుంటే కర్ణుడు ఇదే విషయం పాండవులకు చెప్పి, నేను చెప్పాను అయినా రానన్నాడన్న విషయం చెప్పు అనాలి. ఆయన అన్నాడు, వద్దు కృష్ణ, నా మీద ప్రేమతో ఇవాళ చెప్పావు కదా నేను కుంతి కొడుకునని, నేను ఎందుకు రాలేనో కూడా నీకు చెప్పాను కదా, కానీ నేను కుంతీదేవి యొక్క కుమారుణ్ణన్న విషయాన్ని నువ్వు నాకు చెప్పావని, నేను పాండవుల దగ్గరికి రావడం కుదరదు, స్నేహధర్మాన్ని ఉద్దేశించి నేను రాధేయుడిగా అధిరథ కుమారుడిగా కేవలము దుర్యోధన పక్షాన్నే యుద్ధం చేస్తానన్నానని ఇంకా ఎవరికీ చెప్పకు.